నమస్తే, welcome to 4 Sides TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుట్టపర్తిలో ప్రధాని మోదీ పర్యటన, సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు హాజరు. సత్యసాయి సన్నిధిలో సచిన్, ఐశ్వర్యరాయ్ హిల్వ్యూ స్టేడియంలో వేడుకలు. మారేడుమిల్లిలో మరోసారి ఎదురుకాల్పులు, 7 మావోయిస్టులు మృతి. ఏపీలో 50 మంది మావోయిస్టులను పట్టుకున్న పోలీసులు, కీలక వ్యక్తులను పట్టుకోవడం ఇదే ప్రథమమన్న అడిషనల్ డీజీ. తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన చలి తీవ్రత, సింగిల్ డిజిట్కు పడిపోయిన ఉష్ణోగ్రతలు. ఏపీలో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి సమీపంలో ఇవాళ తెల్లవారుజామున పోలీసులు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పులో 7 మావోయిస్టులు మృతి చెందారు. మృతులు మావోయిస్టు అగ్రనేత దేవ్జీ ఉన్నట్లు సమాచారం. మృతులు 4 పురుషులు, 3 మహిళలు ఉన్నారు. కాగా నిన్న మారేడుమిల్లి టైగర్ జోన్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత మధువి హిడ్మా, అతని భార్య రాజే అనుచరులు మొత్తం 6 మావోయిస్టులు మృతి చెందారు. ఇవాళ మరో ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసులు హైలైట్ ప్రకటించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న 50 మంది మావోయిస్టులను అరెస్టు చేసి భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు.
అయితే మావోయిస్టులు ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఏపీకి రావడానికి ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. నిఘా వర్గాల సమాచారం మేరకు పోలీసులు ఇప్పటికే కూంబింగ్ చేపట్టి మావోయిస్టుల కదలికలను గమనించారు. ఈ క్రమంలోనే ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాలో 50 మంది వరకు మావోయిస్టులను అరెస్టు చేశారు. వీరిలో స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్లు 3, ప్లాటూన్ మెంబర్లు 23, డివిజనల్ కమిటీ మెంబర్లు 5, ఏరియా కమిటీ మెంబర్స్ 19 మంది ఉన్నట్లుగా సమాచారం. నవంబర్ 15న కీలకమైన ఆపరేషన్ చేపట్టామని, మారేడుమిల్లిలో కూడా జరిగినటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మరో 5 ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా తెలియజేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో అయితే హిడ్మా ఆయన భార్యను కూడా హతమార్చారు. ఇక ఈ రోజు కూడా చాలా మందిని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి చాలా మంది మావోయిస్టులు ఏపీకి వస్తున్నట్లుగా సమాచారం అందడంతో పోలీసులు ఎన్కౌంటర్ అదేవిధంగా అరెస్టులు కూడా చేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
రైట్ రేవతి, అల్లూరి జిల్లా మారేడుమిల్లి అడవుల్లో మరో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగిందని చెప్పుకోవాలి. నిన్న చూసుకున్నట్లయితే కనుక 6 ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఈ రోజు ఆ కాల్పుల్లో అయితే కనుక 7 మృతి చెందినట్టు తెలుస్తోంది. నిన్న జరిగిన కాల్పుల్లో అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా అయితే మృతి చెందడం జరిగింది. హిడ్మాతో పాటు తన భార్య కూడా మృతి చెందింది. దాంతోపాటు మరో 4 అనుచరులు కూడా మృతి చెందడం జరిగింది. ఈ రోజు 7 అయితే మృతి చెందడం జరిగింది. ఆ 7గురిలో అయితే కనుక ఆ కేంద్ర కమిటీ నెంబరు ఆ తిప్పారి తిరుపతి అలియాస్ దేవ్జీ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో మరో కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ కూడా మృతి చెందినట్లయితే తెలుస్తోంది. ఇప్పటికే పోలీసులు అయితే కనుక నిఘా వర్గాలన్నీ కూడా ప్రత్యేక దృష్టి సారించాయని చెప్పుకోవాలి. ఆపరేషన్ కగార్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మావోయిస్టులను హతం చేస్తామని అప్పటి కేంద్ర మంత్రి అమిత్ షా అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. అమిత్ షా వెల్లడించినప్పటికీ కూడా మావోయిస్టులలో ఎటువంటి మార్పు రాకపోవడంతో అమిత్ షా అయితే కగార్ ఆపరేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కగార్ ఆపరేషన్ లో భాగంగా ఇప్పటికే ఈ కేంద్ర బలగాలు అయితే కనుక పెద్ద ఎత్తున ఆ కూబింగ్ అయితే నిర్వహిస్తున్నాయి. ఈ కూబింగ్ లో భాగంగానే నిన్న ఈ రోజు పెద్ద ఎత్తున అయితే భారీ కాల్పులు జరిగాయి. పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున అయితే దీనిపైన దృష్టి సారించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో సమీపంలో జిఎం వలసలో అయితే కనుక ఈరోజు పోలీసులకి మావోయిస్టులకి మధ్య జరిగిన కాల్పుల్లో అయితే కనుక 7 మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. మృతుల్లో మావోయిస్ట్ అగ్రనేతలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ ఘటనపై AP intelligence chief Mahesh Chandra Ladda అయితే కనుక ఇప్పటికే పూర్తి వివరాలు వెల్లడిస్తారని తెలుస్తోంది. ఇప్పటికి అందిన సమాచారంలో అయితే కనుక దేవ్జీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కీలకంగా వ్యవహరిస్తారని అయితే తెలుస్తుంది. మరో కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ కూడా కీలకంగానే వ్యవహరిస్తారని తెలుస్తుంది. వీరు మృతి పట్ల అయితే కనుక ఇప్పటికే మావోయిస్టులు అయితే కనుక అలజడి నెలకొందని చెప్పుకోవాలి. మావోయిస్టులు అయితే ఇప్పటికే ఆ ప్రాంతం వదిలి వెళ్లిపోవాలని ఆలోచన అయితే చేశారు. ఆ ప్రాంతం వదిలి వెళ్తున్నారన్న సమాచారం తెలుసుకున్న కూబింగ్ టీం అయితే కనుక ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఆ అప్డేట్ ప్రకారమే ఈ రోజు కాల్పులు అయితే జరిగాయని చెప్పుకోవాలి రేవతి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంతమైన రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఈ కాల్పులు అయితే జరిగాయి. ఈ కాల్పుల్లో అయితే కనుక ఇప్పటికే మావోయిస్టులు 7 అయితే మృతి చెందారు. ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా అయితే ఆ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే కనుక ఆయన అయితే కనుక ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారని తెలిసింది. ఉన్నతాధికారులు ఇప్పటికే రంపచోడవరంలో ఆ ఏరియాకి అయితే ఉన్నతాధికారులు అయితే చేరుకోవడం జరిగింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఏపీకి రావడానికి మావోయిస్టులు అయితే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ ప్రయత్నంలోనే వీళ్ళైతే కనుక 50 మందిని మావోయిస్టులను అయితే కనుక ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వారి నుంచి అయితే భారీ ఎత్తున సామాగ్రి కూడా వాళ్ళ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు అయితే తెలుస్తుంది. 5 సెంట్రల్ కమిటీ మెంబర్లు హిడ్మాతో పాటు అయితే 5 ఇప్పటికీ మావోయిస్టులు హతమయ్యారని అయితే చెప్పుకోవచ్చు. మరోవైపు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో అయితే అరెస్ట్ అయిన వాళ్ళలో కూడా కీలకమైన నేతలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. డివిజనల్ కమిటీలో ఉన్న మెంబర్స్ అవని, స్పెషల్ జోనల్ కమిటీలో మెంబర్స్ కానివ్వండి, ఏరియా కమిటీ మెంబర్స్ కానివ్వండి, వీరంతా కూడా ఎటువంటి హాని జరగకుండా అరెస్టులు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇవాళ దగ్గర నుంచి అయితే కనుక భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్ తర్వాత కొందరు మావోయిస్టులు అయితే పారిపోవడం అయితే జరిగింది. వారిని పట్టుకునేందుకైతే బృందాలు ఇప్పటికే రంగంలో దిగాయని చెప్పేసి ఇప్పుడు ఏడీజీ అయితే తెలపడం జరిగింది. Revathi.
Right, thank you Satyanarayana. Chhattisgarh, Telangana నుంచి ఏపీకి రావడానికి మావోయిస్టులు ప్రయత్నిస్తున్నారని AP intelligence ADG Mahesh Chandra Ladda తెలిపారు. పటిష్ట నిఘా ఏర్పాటు చేసి కదలికలను గమనిస్తున్నామన్నారు. ఏపీలో మావోయిస్టుల కదలికలపై 2 నెలల నుంచి మానిటరింగ్ చేపట్టామన్నారు. ఈ నెల 17న ఒక ఆపరేషన్ లాంచ్ చేశామని, ఇవాళ ఉదయం కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎదురుకాల్పులు జరిగాయని చెప్పారు. సెంట్రల్ కమిటీ మెంబర్ హిడ్మాతో పాటు మరో 5 మావోయిస్టులు హతమయ్యారని అన్నారు. మరోవైపు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాలో 50 మందిని అరెస్టు చేశామన్నారు. వీరిలో స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్లు 3, ప్లాటూన్ మెంబర్లు 23 మంది, డివిజనల్ కమిటీ మెంబర్స్ 5, ఏరియా కమిటీ మెంబర్స్ 19 మంది ఉన్నారని వివరించారు. ప్రజలకు ఎక్కడా కూడా ఎలాంటి హాని జరగకుండా ఈ అరెస్టులు చేశామన్నారు. దొరికిన మావోయిస్టుల నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇక నిన్న జరిగినటువంటి మారేడుమిల్లి ఎన్కౌంటర్ తర్వాత కూడా కొందరు మావోయిస్టులు పారిపోయారని తెలియజేశారు. వారిని పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు.
Today, in continuation with yesterday's operation, yesterday morning onwards, on specific int-based operations, along with the field teams, we have arrested 50 Maoists so far, mostly who came from Chhattisgarh area, Chhattisgarh and a little bit from Telangana side. Out of these 50, the 3 are Central State Committee members, SZCM, 5 are divisional committee members, around 17 are area committee members, and remaining party members. All they are active members of Maoist, and ikkada vachi they were planning to come here. Initially, they wanted to use it as a shelter zone. After using as a shelter zone and safe zone for some time, they wanted to revive the Maoism into agency area, Andhra Odisha border area, which is we call it agency area. We had very specific information for that. We acted upon that, and I can say that in AP as of now, whoever was there, we could.
మావోయిస్టుల ఎన్కౌంటర్పై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తీవ్రస్థాయిలో స్పందించారు. కొత్తగూడెంలో జరిగిన మీడియా సమావేశంలో కూనంనేని మాట్లాడుతూ మావోయిస్టు అగ్రనేత హిడ్మా దంపతుల సహా నలుగురు ఎన్కౌంటర్లో మృతి చెందిన సంఘటనపై విచారణ జరిపించాలన్నారు. దేశంలో ఏకపక్ష కాల్పులతో జంగిల్ రాజ్యంగా కేంద్రం మార్చిందన్నారు. చర్చలకు సిద్ధం అని ప్రకటించినా కూడా ఆటవిక రాజ్యం తరహాలో ఏకపక్ష ఎన్కౌంటర్లు చేస్తున్నారని విమర్శించారు. మావోయిస్టులు తప్పులు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప ఏకపక్ష కాల్పులో హత్యలు చేయొద్దన్నారు. మతం పేరుతో హింసతో అధికారం చెలాయిస్తే గుణపాఠం తప్పదన్నారు. చర్చల ద్వారా మావోయిస్టుల సమస్యలు పరిష్కరించాలని కూడా నేను డిమాండ్ చేశారు.
అర్థం వాళ్ళకి తెలియదు. ఎన్కౌంటర్ అంటే రెండు వర్గాల వారు పరస్పరం ఎదురు దాడులకు దిగటాన్ని ఎన్కౌంటర్ అంటారు. బండి సంజయ్ లాంటి వాళ్ళు, ఇంకొంతమంది, అక్కడ కేంద్రం నుంచి కూడా అటువంటి వార్తే రావటం జరిగింది. ఈ ఎన్కౌంటర్లు అందరూ లొంగిపోకపోతే మార్చి 26 మార్చి నాటికి ఈ ఎన్కౌంటర్లో అందరినీ తుదముట్టిస్తామని చెప్తున్నారు. అసలు ఎన్కౌంటర్ అంటేనే పరస్పర కాల్పులు, కానీ ఇది ఏకపక్షంగా జరుగుతున్నటువంటి మానవ హననం. అనేక మందిని ఈ సంవత్సరం కాలంలో వందలాది మందిని వీళ్ళు కేంద్ర ప్రభుత్వం పొట్టను పెట్టుకోవడం జరిగింది.
Narendra Modi గారు తరచూ అంటూ ఉంటాడు, జంగిల్ రాజు కావాలా సురాజు కావాలా. ఇవాళ సురాజు లేదు, సురాజ్యం లేదు, జంగిల్ రాజ్, జంగిల్ రాజ్యం ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ప్రళయతాండవం చేస్తూ ఉంది.
పుట్టపర్తిలో జరుగుతున్న సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు ప్రధాని మోదీ హాజరయ్యారు. ప్రశాంతి నిలయానికి చేరుకుని సాయి కల్వంత్ హాల్లో సత్యసాయి సమాధిని దర్శించుకున్నారు. ప్రధానికి పండితులు వేదాశీర్వచనం చేశారు. ప్రధాని మోదీ వెంట CM Chandrababu, deputy CM Pawan Kalyan సైతం ఉన్నారు. దర్శనం తర్వాత మోదీ హిల్వ్యూ స్టేడియానికి చేరుకుని సత్యసాయి చిత్రంతో కూడిన 100 రూపాయల నాణం స్టాంపును ప్రధాని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, టీమిండియా మాజీ cricket team captain Sachin, heroine Aishwarya Rai సహా పలువురు హాజరయ్యారు.
आज का यह पावन अवसर हम सबके लिए गौरव का क्षण है। माननीय प्रधानमंत्री, जिनकी अप्रतिम दूरदर्शिता, अटूट कर्मनिष्ठा और राष्ट्र निर्माण के प्रति संपूर्ण समर्पण भारत को एक नई दिशा।
పుట్టపర్తిలో సత్యసాయి బాబా జయంతి ఉత్సవాల్లో భాగంగా సచిన్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్లో చూద్దాం.
Adaptability, and when we adapt, many conflicts dissolve even before they take shape. And he did it by giving us multiple examples. It was never an instruction to someone, go there and do this. He himself did it. He believed in helping people, healing them, and uplifting them. It was in his nature to give, to contribute, to bless people with better health, a better mental space. We keep talking about good health. Sometimes it is only physical that we address, but I think mental health is equally important. And why I said earlier in my speech that whenever we came here, we felt comfortable. And it was not just the physical space, it was also the mental space. When one spent time with him, one understood that the definition to a successful person was not about accumulation. It was about contribution. It was about giving something meaningful to a less privileged one. And that was the effect that one had just by being around him.
I remember in 2011, after having played multiple World Cups, I knew that that was going to be my last World Cup. There were huge, huge expectations. Emotions were running high. We were having a camp in Bengaluru, and I received a phone call saying that Baba has sent you his book. It brought a smile to my face. I knew that this World Cup is going to be a special one for us. It gave me that confidence, that inner strength, as you call it, as an athlete, I would say that spring in my legs. It was very much there during the camp, and that book became my constant companion. We all know what happened after that in 2011, when India played against Sri Lanka in Mumbai and ended up lifting that trophy. The entire nation was celebrating. It was the golden moment of my cricketing life. I don't think I've expressed anything like that in my career, where the entire nation got together and they were celebrating. And that was only possible because of the blessings of our well-wishers and our gurus, and above all, Baba's blessings. It gave me the inner strength to go out and give my best, and reassured during all those challenges whenever I was on the field. It reassured that face those challenges without any fear, because Baba is with you. Today, when I stand here, being able to join all of you to celebrate this momentous occasion, I consider myself very, very lucky. It's a huge honor that we have all come together to show our respect and express our love to our beloved Baba. I'm very sure, like in the past, Baba has guided us, given us the strength to face all the challenges. He'll continue to do so, bless us with good health and happiness. Once again, thank you very much for having me here. Sai Ram.
Inspiring presence and words. We now have the Honorable Minister of Human Resources Development and Minister of Information Technology, Electronics and Communication, Real-Time Governance for the Government of Andhra Pradesh, Shri Nara Lokesh Garu, addressing the August gathering. Please welcome Shri Nara Lokesh Garu. Sai Ram.
Jai Sai Ram, Jai Sai Ram, Jai Sai Ram. Honorable Prime Minister Shri Narendra Modi ji, Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu garu, Honorable Deputy Chief Minister Pawan Kalyan garu, Shri Sachin Tendulkar garu, Srimati Aishwarya Rai Bachchan garu, Shri Ratnakar garu, all revered elders, dignitaries, devotees, volunteers, students, and the global Sai family. Heartfelt namaskaram and congratulations on the historical centenary celebrations of Bhagwan Sri Sathya Sai Baba. Today is not merely a celebration, it is a moment of deep and divine gratitude. 100 years of a sacred journey that transformed humanity through love, service, and eternal values. Prashanti Nilayam ప్రశాంతతకు ఆలయం. ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది. మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు. శ్రీ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటాం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మనం నిజం మాట్లాడితే సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు. భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం, సమానత్వమే మన మతం. Hands that help are not holier than are holier than lips that pray. Sathya Sai చెప్పిన love all, serve all, help ever, hurt never మనందరం ఆదరంగా తీసుకోవాలి. My life is my message అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి. From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith, and age groups. A message anchored in universal love, harmony, and selfless service, relevant for every human being. Following the sacred path laid by Bhagavan Sri Sathya Sai Baba, The Sri Sathya Sai Central Trust and Sri Sathya Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards, delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical life transforming treatment to lakhs who have nowhere else to turn. Education blended with values, shaping hearts and minds for a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages, towns, and remote tribal hamlets, protecting health and enabling true progress. Today's youth must combine technology with compassion, innovation with empathy. Let your education solve real challenges: healthcare, drinking water, skilling, and rural development. Every field needs ethical intelligence. Bhagwan Shri Sathya Sai Baba యువతకు ఇచ్చిన సందేశం ఇదే. పేదలకు ప్రేమతో సాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి. భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం. మనసులో దేవుడు చూశారు భగవాన్. ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు, సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి. కుల, మత, ప్రాంతాల విభేదాలు వద్దు. పేదలకు సాయం చేద్దాం, సత్యం మాట్లాడదాం. ఇదే భగవాన్కి మన శత జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాళి. కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా 100 రూపాయల కాయిన్, పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున, శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
Thank you, sir, for your heart-touching words. We now invite the Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Shri Pawan Kalyan Garu, to the dais.
వేదిక పైన ఆసీనులైన ప్రత్యేకించి సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మనందరి beloved Prime Minister, most respected Prime Minister in the world, Most respected leader in the global stage Shri Narendra Modi గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తన అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, భారతరత్న శ్రీ సచిన్ టెండూల్కర్ గారికి, శ్రీమతి ఐశ్వర్య రాయ్ బచ్చన్ గారికి, సోదరులు నారా లోకేష్ గారికి, వేదిక పైన ఆసీనులైన ప్రతి ఒక్కరికి, మంత్రివర్గానికి, బాబా గారు మహాసమాధి అయిన తర్వాత దాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న శ్రీ రత్నాకర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేసిన సత్యజయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ, సాయిబాబా భక్తులందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సత్యసాయిబాబా గారి గురించి, గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీయులు ఎక్కువ చెప్తారు ఆయన గురించి. కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్. అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం, దాంట్లో క్లోజ్ టు ఒక 20 సంవత్సరాల క్రితం అనుకుంటా, చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి, మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి ఆయన ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగేది. ఒక గొప్పతనం, ఒకరి గొప్పతనం, ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుందంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడిని. బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనకబడ్డ జిల్లా అనంతపురం, రాయలసీమలోని అనంతపురం జిల్లా. ఆయన పుట్టుక కూడా అత్యంత వెనకబడ్డ జిల్లా, నీటికి కూడా కొరత ఉండే జిల్లా, వలసలు వెళ్ళిపోయే జిల్లా. అలాంటి జిల్లాను ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా. అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడంటే మహానుభావులే తీసుకోగలరు. ఒక 40 సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలమా? దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు, విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారని. సో ఒక ఆధ్యాత్మిక తేజస్సు, విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్ల ఇది సాధ్యం. అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక 50 లీటర్ల నీళ్లు ఇవ్వాలి.
అది రక్షిత మంచినీరు ఇవ్వాలి, అలాంటి పథకం ఒక 50 లీటర్ల నీళ్లు కనీసం ఇవ్వాలి అనేది ఒక వ్యక్తికి ఆ సంకల్పం నరేంద్ర మోదీ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు. ఒక ప్రభుత్వ పరంగా దీన్ని ప్రధానమంత్రి గారు తీసుకొస్తే, ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు, ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయిబాబా గారు ఆలోచించారు. అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు వారికి ఒకటే చెప్పారండి, నేను ప్రజలకి దాహం తీర్చాలనుకుంటున్నాను, నాకు తెలిసిన భక్తులు ఒకే ఒక భక్తులు ఒక ఆయన సింగిల్ హ్యాండెడ్గా 400 crores 400 కోట్ల రూపాయలు ఈ పథకానికి, సత్యసాయి ఈ పథకానికి ఇస్తాను, దాహం తీర్చే పథకానికి ఇస్తాను అంటే దానికి ఆ రోజున ప్రత్యేకించి అలాంటి పర్మిషన్స్కి వీటికి కొంచెం కష్టాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటికి అండగా ఉండి ఈ సత్యసాయి ఈ దాహం తీర్చే ఈ పథకానికి, అంటే మనం చెప్పాలంటే జల్ జీవన్ మిషన్ అంకురం సాయిబాబా గారు చేశారు ఇక్కడ. ఇది తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ మిగతా అన్ని జిల్లా రాష్ట్రాల్లో కూడా ఈరోజు చేయగలుగుతున్నామంటే దానికి అంకురం సాయిబాబా గారు అందించారు. ఆయన సేవా తత్పరత ఆయనది ఎవరెవరో ఎంతమందో ప్రభావితం చెందారో లెక్కలేదు. ఒకసారి సేవ చేసే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మా వదిన గారు చెప్పారు, ఒకసారి భోజనం తింటా ఉంటే ఎవరిని ఇంకొకసారి ఇది కొంచెం అన్నం పట్టరా అంటే మా అన్నయ్య గారు చెప్పారు.